తెలుపుకుంటూ, కష్టంని లెక్క చేయకుండా ఇష్టంగా నాతో నడుస్తూ, నన్ను నడిపిస్తూ వాళ్ళ కొత్త ఉత్సాహాన్ని నింపుతున్న నా కుటుంబ సభ్యులందరికీ, అలాగే నిజం ఏ మూల ఉన్నా అందరికీ తెలియాలనుకునే నిజమైన నా మీడియా మిత్రులందరికీ మరియు నా కుటుంబ సభ్యులైన గూడూరు ప్రజలకు మొత్తానికి నమస్కారం తెలుపుకుంటూ, ఇరవై ఎనిమిదో వార్డు ఇవాళ జహీర్ భాయ్ నా పక్కనే ఉన్నారు. ప్రతి వార్డు తిరుగుతుంటే, ప్రచారం పేరిట ప్రతి ఇంటికి వెళ్తుంటే, ప్రతి గడప తొక్కుతుంటే ఏదో నూతన ఉత్సాహం, రెపరెపలాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి జెండా కనిపిస్తుంది నాకు. ప్రతి ఒక్కళ్ళ ముఖంలో చిరునవ్వు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే, ఎందుకంటే లబ్ధి పొందని ఇల్లు లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పథకానికి మతం కానీ, కులం కానీ, పార్టీ కానీ అలాంటి ఏమీ ఉండవు. ద్వేషపూరిత రాజకీయాలు చేసే వాళ్ళందరూ ఒక వైపు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాలు ప్రేమతోనూ, ప్రజల మీద భావంతోనూ, ప్రజల మీద బాధ్యతతోనూ ఉండే రాజకీయాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఇబ్బంది ఎలా ఉంటుందో, దానికి పరిష్కారం ఎలా ఉంటుందో అని ఆలోచించే వ్యక్తి, ఇబ్బంది సృష్టించే వ్యక్తి కాదు, దాన్ని పోగొట్టే వ్యక్తి, గొడవలు పెట్టి దాన్ని రాజకీయం చేయాలనుకునే వ్యక్తి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రవర్సీలు చేయకుండా కష్టాన్ని నమ్ముకుని ఇష్టంగా పనిచేసే ప్రతి ఒక్క నాయకుడిని దగ్గర తీసుకునే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆస్తులు చూడరు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ స్టేటస్ ని చూడరు. కేవలం పార్టీ కోసం కష్టపడుతున్న, జెండా మోస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తని దగ్గర తీసుకునే వ్యక్తి. ఒక నందిగామ సురేష్ గారు కానీ, ఒక మేరిగ మురళీధర్ గారు కానీ, ఒక గురుమూర్తి గారు కానీ, ఒక ఆంజనేయులు గారు కానీ, వీళ్ళందరూ వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకుడు, ఒక పార్టీ నాయకుడు చిన్న కార్యకర్తను కూడా మర్చిపోకుండా గుర్తించి వాళ్ళకి పట్టం కడుతున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఘనత మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం వాళ్ళకి శ్రేయస్సు చేకూర్చాలని పనిచేసే కార్మికులు, నిరంతరం కష్టపడే శ్రామికులు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే తరం బాగుండాలి అనుకునే వ్యక్తి. తన పబ్బం కట్టు కడుపుకుందాం, ఐదేళ్ళు పదవిని కాపాడుకుందాం, నచ్చినంత దోచుకుందాం అనుకునే వ్యక్తి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు లెక్కలతో సహా ఇంత ఖర్చు అయింది, ఈసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఇంత చేస్తామని చెప్పి చెప్పే వ్యక్తి, మ్యాజిక్ ట్రిక్కులు కాదు, లెక్కలతో మాట్లాడే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఒక భగవద్గీత, ఒక బైబిల్, ఒక ఖురాన్. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాట మీద నిలబడతారు, చెప్పిందే చేస్తారు, శక్తిని మించి కష్టపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ఒక పార్టీలో ఆయన ఎంచుకున్న ఇద్దరు అభ్యర్థులు గురుమూర్తి గారు కానీ, మేరిగా మురళీధర్ గారు కానీ, వాళ్ళ ఆస్తుల కోసమో, భూముల కోసమో, పైసల కోసమో పనిచేసే వ్యక్తులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారి మాట కోసం, జనం మాట కోసం పనిచేసే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారి బాటలో నడిచారంటేనే మేరిగ మురళీధర్ గారు కానీ, గురుమూర్తి గారు కానీ జనం మీద వాళ్ళకుండే ఇష్టం, జనం మీద వాళ్ళకుండే బాధ్యత మనకు తెలుస్తుంది. వాళ్ళు మీకు నాయకులుగా కంటే కూడా సేవకులుగా గెలవాలని కోరుకుంటున్నారు. మీకు సేవ చేసే అవకాశాన్ని పుణికిపుచ్చుకున్నారు. మన దగ్గర ఉండే ఒక్క అవకాశం ఓటు. మనం ఓటు వేసి వాళ్ళని గెలిపించి మేరిగ మురళీధర్ గారు కానీ, గురుమూర్తి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మళ్ళీ మనకు సేవని అందించే అవకాశాన్ని మనం సృష్టించుకుందాం. మన మన చేతిలో ఉండేది మన ఓటు మాత్రమే. ఒక్క రోజు మాత్రమే మన చేతిలో ఉంటుంది. ఆ ఒక్క రోజు మన ఐదేళ్ల భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. కాబట్టి బాగా ఆలోచించి, మీకంటే తెలివైన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. నా గూడూరు ప్రజలు, నా రాష్ట్ర ప్రజలు అందరికంటే బాగా తెలివైన వాళ్ళు. మభ్య పెడితేనో, మోసం చేస్తేనో, మోసపూరిత మాటలు చెప్తేనో, దొంగ హామీలు ఇస్తేనో అమ్ముడుపోయే వ్యక్తులు కాదు.